ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేయబోయే కూర బెండకాయ వేపుడు కూర. ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తూ చెబుతానండి. చక్కగా ఇదిగో బెండకాయ కట్ చేసేసానండి. అలాగా ఒక పొంగు పొంగనివ్వాలి. ఈ వేపుడు కూరకి ఇలా బెండకాయలు ఉడికించుకోవాలన్నమాట. అంటే ఎక్కువ కాదు, అలా ఉడికింది అనే ముక్క కొంచెం మెత్తబడేటంతట వరకు. సరే, కళాయి పెట్టుకున్నాను కదా, మరి స్టవ్ వెలిగించుకున్నాను, తగినంత నూనె కూడా వేసాను. ఈ కూర చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే నూనె వీటెక్కిందండి. పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు సగం వేగిందండి. ఈ పోపులో ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసానండి. పోపు అయితే వేగిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ, ఈ పచ్చిమిర్చి వేసేస్తాను. ఈ బెండకాయ వేపుడు వేపుడు కూరకి ఇలా వేగితే సరిపోతుందండి ఉల్లిపాయ. ఇప్పుడు చక్కగా రెండు ఉల్లిపాయలు కట్ చేసాను కదా, అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఇవి మూడు టమాటాలు. ఇప్పుడు మరి గ్రేవీ కదా, మన గ్రేవీ వేపుడు అన్నాను, అదే వేపుడు కూర అన్నాను కదా, ఈ గ్రేవీ ఉంటుంది అన్నమాట. అందుకు మరి ఇది చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. మరి ఒట్టిని వేపుకుంటాం కదా, ఒట్టి బెండకాయలు కానీ దొండకాయలు కానీ బీరకాయ కానీ వేపుకుంటాం. అది రైస్కి మాత్రం ఎలా అంటే ఏదన్నా సాంబార్ మీద, చారు మీద, పులుసుల మీదకి వేపుడు అనేది చేసుకుంటాం. ఇది వేపుడు కూర కాబట్టి మనం అన్నంలో కలుపుకుని తిన్నాకే బాగుంటుంది, అలాగే చపాతీకి కూడా బాగుంటుంది అన్నమాట. చక్కగా ఇందులో ఉప్పు వేసేసామనుకోండి, ఇది బాగా చక్కగా మగ్గిపోతుంది. ఉప్పు, పసుపు, ఎందుకంటే తాలింపులు ఎండుమిర్చి, కూరలో పచ్చిమిర్చి వేస్తున్నాను కదా, బెల్లం ముక్క కంపల్సరీగా వేయాలండి. ఇందులో తప్పనిసరిగా బెల్లం వేయాలి. అంటే ఇంకా ఎక్కువే వేస్తాను కానీ తక్కువ వేస్తున్నాను నేను. కొంచెం స్వీట్నెస్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కూర. మరి అలాంటప్పుడు చపాతీకి ఇంకా బాగుంటుంది అనమాట. ఇది ఇలాగ మగ్గాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇంతవరకు ఇలా మగ్గిందండి. ఇందులో వాటర్ అనేది వేయలేదు మనం, టమాటాలో ఉండే వాటర్తో చక్కగా ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం కొంచెం, అంటే ఈ పులుపు ఉండటం వల్ల కమ్మదనం వస్తుంది తప్ప పులుపు రాదు. ఇప్పుడు వద్దు వేయనండి, అంతే సరిపోయింది. ఇప్పుడు ఇది ఇలాగా మగ్గుతూ ఉంది కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇంతవరకు ఇలా మగ్గిపోయింది కదా, ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెంగా ఉడికించుకున్న బెండకాయ పక్కన ఉంది కదా, ఇందులో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను చక్కగా. ఇంతేనండి, వేసాను కదా. ఇది ఇలా కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టించేమంటే చక్కగా మగ్గిపోతుంది ఇది. మరి ఈ కూరకి పెద్దగా నూనె అయ్యి పట్టదు ఇలాంటి ఏపుడు కూరకి. అదే మామూలుగా మనం బెండకాయ ముక్కలు కానీ దొండకాయ ముక్కలు కానీ ఫ్రై చేసామనుకోండి, మరి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. అది చారులకి పులుసులకి సాంబార్కి బాగుంటుంది. అన్నంలో కలుపుకుని కొంచెం తినొచ్చు, కానీ అంతా అన్నంతో తినలేం చెప్పాలంటే వేపుడు. ఇది చక్కగా కర్రీలాగే తింటాం, తింటానికి చాలా బాగుంటుంది అనమాట. చక్కగా ఇంతేనండి. దీంట్లో వాటర్ అనేది వేయలేదు కదా, బెండకాయ ఉడికించుకోవడానికి మాత్రం కొంచెం వేసుకున్నామా, ఒక్క స్పూనుడు చింతపండు రసం వేసుకున్నాం అంతే. ఇలా టమాటా మగ్గిన తర్వాత ఇలా వేసుకున్నాం అనుకోండి, కూర అయితే చాలా బాగుంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఇది అన్నీ మా వారికి ఇష్టం అంటారు అనుకుంటారంటే ఇవే తింటారండి, అయినా వేరే ఏమీ తినరు. అందుకు ఇలాగా మార్చి ఇలా చేయడం అలవాటు. ఇది నేనే చేయడం అలవాటు చేసుకున్నానండి, ఎక్కడా చూసి కాదు, ఎప్పుడో పిల్లలు చిన్నతనం అప్పటి నుంచి కూడా చేసుకొస్తూ ఉంటాను ఇది. అయితే రైస్కి అయితే కలుపుకు తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. మరి కొంచెం స్వీట్నెస్ ఉంది కాబట్టి, మరి గ్రేవీలాగా కూడా ఉంటుంది కాబట్టి చపాతీకి కూడా బాగుంటుంది అన్నమాట. చక్కగా ఒక్క క్షణం మనం మూత పెడదాం. ఇంతేనండి, చక్కగా ఈ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి బెండకాయ వేపుడు గ్రేవీ కూర అండి. గ్రేవీ కూర అలానే మరి బెండకాయ వేపుడు కూర అంటాను నేను, గ్రేవీ అంటాం సరిగా పలకలేనేమో మీరు తప్పు పడతారు కదా అని. చక్కగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పోపు ఇందులో వేసేసానండి. ఇంతే, ఏదైనా చేస్తే దూరం అండి, చేస్తే దగ్గర. ఇది బాగోదని అనుకుంటున్నారా? అనుకోరండి, చాలా బాగుంటుంది. రైస్ కలుపుకు తింటుంటే తిని కొద్దీ తినాలనిపిస్తుంది.
చూసారు కదా, నచ్చిందా మరి? ఇలా చేసుకుంటారా? నేను రొటీన్గా అంటాను, మీరు చేసేసుకోవాలని కాదు, కానీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇంతే, ఇలా చేసుకుంటే సరిపోతుంది. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.